హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 30వ కీర్తన సాధన చేద్దాం. హోంత కారి నీనేవె ఎంతో హనుమంతరాయ, హోంత కారి నీనేవె ఎంతో హనుమంతరాయ. శాంత అతి బలవంత అంత విదూర, శాంత దాంత సురకాంత హంత, వేదాంత దైత్యహంత, వాద దురంత నుత నియంత యుక్తివంత హొంత కారి నీనేవె ఎంతో హనుమంతరాయ. శాంత అతి బలవంత అంత విదూర, శాంతదాంత సురకాంత హంత, వేదాంత దైత్యహంత, వాద దురంత నుత నియంత యుక్తివంత హొంత కారి నీనేవె ఎంతో హనుమంతరాయ. ಸಾಗರವನ್ನು ಬಲು ವೇಗದಿಂದಲಿ ದಾಟಿ ಬೇಗ ಲಂಕೆಗೆ ಪೋಗಿ ಆಗ ಬಂದ ದೈತ್ಯರ ನೀಗಾಡಿ ಸಂಗರವಾಗಿ ಉಂಗುರವ ಸೀತಾಂಗನಿಗೆ ಕಪಿ ಪುಂಗವೇಂದ್ರ ನೀಡಿ ಸಂಗ ಒಡಡಿ ನಗರವು ನೋಡಿ ಸುಟ್ಟು ಬೂದಿ ಮಾಡ್ದ ಹೊಂತ ಕಾರಿ ನೀನೇವೆ ಎಂದೋ ಹನುಮಂತರಾಯ. ಸಾಗರವನು ಬಲು ವೇಗದಿಂದಲಿ ದಾಟಿ ಬೇಗ ಲಂಕೆಗೆ ಪೋಗಿ ಆಗ ಬಂದ ದೈತ್ಯರ ನೀಗಾಡಿ ಸಂಗರವಾಗಿ ಉಂಗುರವ ಸೀತಾಂಗನಿಗೆ ಕಪಿ ಪುಂಗವೇಂದ್ರ ನೀಡಿ ಸಂಗ ಒಡಡಿ ನಗರವು ನೋಡಿ ಸುಟ್ಟು ಬೂದಿ ಮಾಡ್ದ ಹೊಂತ ಕಾರಿ ನೀನೇವೆ ಎಂದೋ ಹನುಮಂತರಾಯ. ತಾಮರಸ ಬಂಧು ನೇಮ ವಂಶವಾರಿಧಿ ಸೋಮ ನಾದ ಶ್ರೀ ಸೀತಾರಾಮ ಪಾದ ಪಂಕಜಧಾಮ ಸೋಮಜ ರಮ ಕೋಮಲಾಂಗ ವರನಾಮ ಭೂಮ ಗುಣಧಾಮ ನರಮೃಗೇಂದ್ರ ಜಲಧಿ ಚಂದ್ರ ಸುಗುಣ ಸಾಂದ್ರ ಸುರವರೇಂದ್ರ ಹೊಂತಕಾರಿ ನೀನೇವೆ ಎಂದೋ ಹನುಮಂತರಾಯ. ತಾಮರಸ ಬಂಧು ನೇಮ వంశవారిధి సోమ నాద శ్రీ సీతారామ పాద పంకజధామ సోమజ రమ కోమలాంగ వరనామ భూమ గుణధామ నరమృగేంద్ర జలధి చంద్ర సుగుణ సాంద్ర సురవరేంద్ర ಹೊಂತಕಾರಿ ನೀನೇವೆ ಎಂದೋ ಹనుమంతరాయ.
వీరర గెలిదతి శూర ఉరు సన్నిహిత ధీర జగన్నాథ పురందర విఠలన పురవర ఉదరదల్లిద్ద ధీర కరుణాకర ఘోర దైత్య నివార చారు సూరవర చారు వెడిద వీర దురితవార శరణు సూర వీరాది వీర హోంత కారి నీనేవె ఎంతో హనుమంతరాయ. వీరర గిరిదతి శూర ఉరు సన్నిహిత ధీర జగన్నాథ పురందర విఠలన పురవర ఉదరదల్లిద్ద ధీర కరుణాకర ఘోర దైత్య నివార సూరవర చారు నిడిద వీర దురితవార శరణు సూర వీరాది వీర హోంత కారి నీనే ఎంతో హనుమంతరాయ. శాంత అతి బలవంత అంత విదూర శాంతదాంత సురకాంత గంత వేదాంత దైత్యగంత పాద దురంతానుత నియంత యుక్తివంత హోంత కారి నీనే ఎంతో హనుమంతరాయ. హరే శ్రీనివాస. జై ఆంజనేయ వరద గోవింద గోవింద. పురందరదాసులు గారు ఈ కీర్తనను ఒక విశేషంగా అంటే వెరైటీగా రాశారు. అందుకనే దీంట్లో మామూలు కీర్తనలు ఎలా పాడతామో అలా కాకుండా దీని ఎత్తుగడ నడక వేరేగా ఉంటుంది. అందువల్ల పాడటానికి కూడా చాలా బాగుంటుంది. వాయిద్యాలు అవి కనుక ఉన్నట్లయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ కీర్తనకు అర్థం చూద్దాం. హొంతకారి అంటే దానవాంతకుడు. వాళ్ళకు అంటే హొంతకులు అంటే దానవులకు అరి అంటే శత్రువు, దానవాంతకుడు అయినటువంటి నీవే హనుమంతరాయ, ఓ హనుమా, ఎంతో హనుమంతరాయ అంటే దానవాంతకుడు అయినటువంటి ఓ హనుమంతరాయ అని సంబోధన. శాంతుడవు, అతి బలవంతుడవు, అంత విదూరుడవు, రాక్షసాంగన హంతకుడవు, వేదాంతమును తప్పుగా చెప్పిన దైత్యుల హంతకుడవు, ప్రతివాదుల ఓడించిన నియంతుడవు, యుక్తిమంతుడవు. అన్నీ హనుమంతుడి యొక్క విశేషణాలు, అన్ని పొగడ్తలే, అన్ని స్వామివారిని కీర్తించేటువంటి మాటలే. శాంతుడైన, అతి బలవంతుడు, అంత విదూరుడైన, అలాగే రాక్షసాంగన హంతకుడవు, అలాగే వేదాంతమును తప్పుగా చెప్పినటువంటి, అంటే వేదములను వక్రభాష్యం చెప్పినటువంటి 21 మతములను ఖండించినటువంటి వాళ్ళు. అంటే అలాగ వేదాలకు వక్రభాష్యం చెప్పిన వాళ్ళని దైత్యులతో పోలుస్తారు. కనుక మనకు హరికథామృతసారంలో దైత్య సంధి అని ఉంది. అంటే రాక్షసులోని ఎవరిని పిలవాలి అని. కాబట్టి అంటే దేవతల గురించి ఉంది, రాక్షసుల గురించి ఉంది. అంటే వేదములకు విపరీత భాష్యములు చెప్పేటువంటి వాళ్ళని రాక్షసులు అంటారు. అలాగే భగవంతుడిలో దోషం ఉంది అని చెప్పే వాళ్ళని కూడా రాక్షసులు అంటారు. భగవంతుడు అంటే రామచంద్రమూర్తి రావణాసురుడిని చంపినందువల్ల ఆయనకి బ్రహ్మహత్యా పాతకం వచ్చిందని, అలాగే తాటకిని చంపినందువల్ల స్త్రీ హత్యా దోషం వచ్చిందని ఈ విధంగా చెప్పితే కూడా వాళ్ళు కూడా రాక్షసుల కింద లెక్క. ఎందుచేత అంటే భగవంతుడిలో దోషమే లేనప్పుడు దోషం ఉంది అని చెప్పేవాళ్ళు ఎవరై ఉంటారు? రాక్షసులై ఉంటారు. అందుచేతనే దైత్య సంధిలో భగవంతుడిలో దోషం ఉంది అని ఎవరైతే చెప్తారో వాళ్ళని రాక్షసులుగా పరిగణిస్తారు. కాబట్టి వేదాంతమును తప్పుగా చెప్పినటువంటి వాళ్ళను, అంటే దైత్యులను, వాళ్ళని అంతం చేసినటువంటి వాడు, అంటే వాళ్ళ యొక్క చెప్పినటువంటి సూక్తులను ఖండించినవాడు. అలాగే ప్రతివాదులను ఓడించినటువంటి నియంతుడు. ప్రతివాదులు అంటే ఆయనకి ఎదురుగా నిలిచి వాదించేటువంటి ప్రతివాదులను ఓడించినటువంటి వాడు కాబట్టి నియంతుడు ఆయన. అలాగే యుక్తిమంతుడు, ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలిసినటువంటి మహానుభావుడు ఆయన. ఎందుకంటే రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చినప్పుడు ఆయనకి ఆనందం కలిగించేటువంటి మాటలు, అలాగే సీతమ్మ వారి దగ్గరికి వచ్చినప్పుడు దుఃఖపడుతున్నటువంటి సీతమ్మ వారిని ఆనందించేటువంటి మాటలు చెప్పడంతో ఆమెను ఊరడించటం. ఎందుచేతంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ కష్టాలు చెప్తే ఈ మాత్రం దానికి ఇంత కష్టమా అన్నప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు. ఎందుకంటే ఎవరెవరికి ఒక్కొక్కళ్ళకి వారు వాళ్ళ స్థాయిని బట్టి కష్టాలు వస్తాయి, దానికి వాళ్ళు బాధపడుతుంటారు. కాబట్టి వాళ్ళని ఊరడించడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళని సమాధానపరచాలి కానీ వాళ్ళని ఏడిపించకూడదు. అలాగే సీతమ్మ వారు దుఃఖంలో ఉన్నటువంటి సమయంలో హనుమంతుడు ఊరడించేటువంటి మాటలు చెప్పాడు. అటువంటి సమయస్ఫూర్తి వంతుడు. తర్వాత రెండవ చరణం, సాగరమును బలువేగ దిందలి దాటి, సాగరమును అతి వేగముతో దాటి వేగ దిందలి పోయి బేగే దిందలి లంకికి పోగి ఆగబంద దైత్యుల నీగాడి, వేగముగా లంకానగరానికి వెళ్ళి అతడు ఉన్నటువంటి దైత్యులను నాశము గావించి.
సంగరವಾಗಿ ఉంగురవ సీతాంగనిగే, ఉత్సాహముతో ఉంగరమును సీతకు ఇచ్చినటువంటి కపిపుంగవేంద్ర కపిశ్రేష్ఠ హనుమా. అలాగే దానవులను ఓడించి సంగ ఓడాడి నగరవు నోడి, దానవులను ఓడించి నగరమును పరిశీలించి చుట్టూ అంటే కాల్చి బూది మాడిద బూడిద చేశాడు. లంకా నగరాన్ని కాల్చి బూడి చేశాడు. బూది అంటే బూడిద. తర్వాత చరణం తామరస బంధు. తామరస బంధు అంటే తామర అంటే కమలం, కమలానికి బంధువు ఎవరు? సూర్యుడు. కాబట్టి సూర్యవంశజుడైనటువంటి రాముడు. తామరస బంధు అంటే సూర్యవంశమైనటువంటి తామరస బంధు అంటే సూర్యుడు. ఆ పేరున్నటువంటి వంశానికి వారిధి సోమ, ఆ వంశంలో ఉన్నటువంటి అంటే వంశంలో ఉన్నటువంటి అనేక మంది వంశం అనేటువంటి సముద్రానికి చంద్రుడు లాంటివాడు. తామరస బంధు నేమ వారిధి సోమ అయినటువంటి నాద అయినటువంటి సీతారామ శ్రీరామచంద్రమూర్తి పాద పంకజధామ, పాదములు అనేటువంటి ఆ పంకజములు అంటే పద్మములు వంటి పాదములు. సోమజరామ కోమలాంగ, కోమలాంగుడైనటువంటి రామచంద్రుడి యొక్క నామాన్ని వరనామ నిరంతరము స్మరించేటువంటి వాడు. భూమజ గుణధామ భూమ గుణధామ నరమృగేంద్ర నరమృగ శ్రేష్ఠుడా జలధి చంద్ర జలధి చంద్రుడా సుగుణసాంద్ర సుగుణసాంద్రుడా సురవరేంద్ర దేవతలలో శ్రేష్ఠుడు అంటే సురులలో అంటే జీవేశ్వరుడు కాబట్టి ఆయన వాయుదేవుడు జీవేశ్వరుడు కాబట్టి సురవరేంద్ర. తర్వాత చరణం వీరర గెలిది అతి శూర, వీరాధి వీరులను గెలిచినటువంటి అతి సూర్యుడు ఆయన. అతి సూర్యుడా ఊరు సన్నిహిత ధీర జగన్నాథుడేటువంటి పురంధర విఠలుని పురమందు వసించువాడా కరుణాకరుడా ఘోర రాక్షస సంహార దురిత పరిహారక శరణాగత రక్షక వీరాధివీర అని ఈ విధంగా హనుమంతుడిని అద్భుతంగా స్తోత్రం చేసేటువంటి, అంటే హనుమంతుడి ఈ పాట కనుక విన్నట్లయితే ఆయన అద్భుతంగా ఆకాశమంతా శరీరాన్ని పెంచి కరుణ దృష్టితో ఏ రీతిగా కపివీరులందరినీ కూడా అనుగ్రహం చేసి సముద్రాన్ని దంగించడానికి దాటి అద్భుతమైన కార్యభారాన్ని మోసి సీతమ్మ వారికి ఉంగరాన్ని ఇచ్చి రామచంద్రమూర్తికి చూడామణినిచ్చి అందరినీ ఆనందపరిచినటువంటి ఆ వాయుదేవుడు ఈ విధంగా అందరూ కనుక పొగిడినట్లయితే జాంబవంతుడు మిగతా వాళ్ళందరూ కూడా ఇలా పొగిడారు హనుమంతుడిని. అంతకుముందు హనుమంతుడు ఏమి చేయకుండా భజన చేస్తూ కూర్చున్నాడు. అప్పుడు అందరూ ఆయన్ని పొగిడేటప్పటికల్లా ఆయన బ్రహ్మభారీ శరీరాన్ని పెంచి అందరికీ ఆనందాన్ని కలిగజేసి ఆ సుందరకాండను కేవలం ఒక రోజు కంటే తక్కువ సమయంలో, అంటే 24 గంటల కంటే తక్కువ సమయంలో కార్యభారాన్ని సంపూర్ణం చేసి రావణాసురుడికి గర్వాన్ని పరిహారం చేసి రావణాసురుడి యొక్క బలగంలో నాలుగో వంతు జనాన్ని ఒకడే సంహారం చేసినటువంటి మహావీరాది వీరుడు, కార్యదక్షుడు, శ్రీరామచంద్రమూర్తి యొక్క కరుణా కటాక్షములకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి మహాభక్తాగ్రగణ్యుడు హనుమంతుడు అని ఈ పాట, ఈ కీర్తన పురంధరదాసుల వారు హనుమంతుడిని అద్భుతంగా పొగిడి లంకానగరానికి వెళ్ళేటువంటి ఆ ఆయత్తమయ్యేటువంటి ఆ స్తోత్రం చేసినటువంటి కీర్తన ఇది. హరే శ్రీనివాస.